గోశాల గోవుల విషయంగా జరుగుతున్న రాద్ధాంతం శ్రీవారి భక్తులు, ప్రజలు అందరూ దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా చూస్తూ ఉన్నారు. నిన్న జరిగిన సంఘటనలు సాక్షిగా మేము ఆడున్నాం. ఏదైతే మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ రావు గారు చెప్పారో దానిపైన మాజీ TTD board chairman Karunakar Reddy చేసిన వ్యాఖ్యలు కానీ సవాళ్ళు కానీ చూసిన మీదట మేమందరూ కూడా ఎవరైతే ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నామో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి సంబంధించి అందరూ కూడా 7 మంది ఎమ్మెల్యేలు, మిగతా నేను చైర్మన్గా, యాదవ కార్పొరేషన్ చైర్మన్గా నేను, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్సీలు, tdp పార్లమెంటు చిత్తూరు తిరుపతి అధ్యక్షుడిగా మేమంతా వెళ్ళడం జరిగింది. మేమంతా ఖచ్చితంగా కూడా పోలీస్ అధికారులకు కానీ వాళ్ళు ఏది చెప్తే 1+2 లేదా 1+1 హాజరు కమ్మని చెప్పారు. దానిని విధిగా పాటించి గోశాల యొక్క వాళ్ళు ఏదైతే సవాలు విచ్చిరారో సమాధానం చెప్పడానికి అక్కడికి డైరీ దగ్గరికి చేరుకోవడం జరిగింది. 9 గంటలకే వెళ్ళాం, పదుల సంఖ్యలోనే. తరువాత ఏదైతే 10 గంటలకు కరుణాకర్ రెడ్డి చెప్పిన టైం అవుతుందో అప్పుడు లైవ్లోనే కోరడం జరిగింది. మీరు చెప్పారు, మేము సమాధానం చెప్పడానికి వచ్చాం రెండంటే భారీ ఎత్తున వాళ్ళ కార్యకర్తల్ని, రౌడీ మూకల్ని పద్మావతిపురంలో కరుణాకర్ రెడ్డి ఇంటి వద్ద ఉంచుకొని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు అని చెప్పారు. సూటిగా ప్రశ్నిస్తాను, మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తే రోడ్డు పైన ఎలా పడుకున్నారు వచ్చి ఒకటి సమాధానం చెప్పాలి.